ఎనిమిది రోజుల్లో భూమి మీదకి రావాల్సిన sunita williams గారు తొమ్మిది నెలల నుంచి అంతరిక్షంలోనే చిక్కుకుపోయారు. సునీత విలియమ్స్తో పాటు ఇతర ఆస్ట్రనాట్స్ని భూమి మీదకి తీసుకురావడం అంత కష్టమైన పనా నాసాకి? అంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోనే చంద్రుడిపై తొలిసారి అడుగుపెట్టిన నాసాకు చెందిన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అపోలో లెవెన్ అనే స్పేస్ క్రాఫ్ట్ ద్వారా భూమి మీదకి సేఫ్గా తీసుకొచ్చారు. మరి ఇన్నేళ్ల తర్వాత, ఇంతగా టెక్నాలజీ అడ్వాన్స్ అయిన తర్వాత ఈ టైంలో కూడా నాసా ఆ ఇద్దరు ఆస్ట్రనాట్స్ని భూమి మీదకి తీసుకురావడానికి ఎందుకింత లేట్ చేసింది? అసలు ఆస్ట్రనాట్స్ని భూమి మీదకి ఎట్లా తీసుకొస్తారు, దాంట్లో ఉన్న డేంజరస్ ఛాలెంజెస్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అసలు sunita williams గారు అంతరిక్షంలోకి ఎందుకు వెళ్లారో ఒక్కసారి తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదున ఒక టెస్ట్ మిషన్ కోసం బోయింగ్ కంపెనీ తయారు చేసినటువంటి బోయింగ్ స్టార్ లైనర్ అనే ఒక స్పేస్ క్రాఫ్ట్లో Sunita Williams, Butch Wilmore I S S అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్లారు. యాక్చువల్గా వీరు ఎనిమిది రోజుల తర్వాత వాళ్ళు తిరిగి అదే స్టార్ లైనర్ స్పేస్ క్రాఫ్ట్లో భూమి మీదకి రావాల్సి ఉంది, కానీ రాలేదు. ఎందుకంటే ఆ స్టార్ లైనర్ థ్రస్టర్స్లో కొన్ని ఇష్యూస్, ఇంకా ఆ స్పేస్ క్రాఫ్ట్లో హీలియం లీకేజ్ ఉండడాన్ని ఇంజనీర్స్ గమనించారు. అందుకని అంత సమస్య ఉన్న ఆ స్పేస్ క్రాఫ్ట్లో ఆ ఇద్దరు ఆస్ట్రోనాట్స్ని భూమి మీదకి తీసుకొచ్చే రిస్క్ చెయ్యలేదు నాసా. దీంతో స్టార్ లైనర్ ఖాళీగా భూమి మీదకి సేఫ్గానే తిరిగొచ్చేసింది. దాంతో యాభై ఎనిమిదేళ్ల sunita williams, అరవై ఒక ఏళ్ల విల్మోర్ ఐఎస్ఎస్లోనే ఉండిపోయారు. నాసా ఈ రిస్క్ చేయకపోవడానికి ఒక బలమైన కారణమైతే ఉంది. రెండు వేల మూడు ఫిబ్రవరిలో ఓ స్పేస్ క్రాఫ్ట్ ఏడు మంది ఆస్ట్రోనాట్స్తో భూమి మీదకి వస్తుండగా అది పేలిపోయింది. అది నాసాకు చెందిన స్పేస్ క్రాఫ్ట్. అందులోని వారంతా చనిపోయారు. దాంట్లోనే ఇండియన్ మూలాలున్నటువంటి కల్పనా చావ్లా కూడా ఉన్నారు. ఇంతకంటే విషాదకరమైన ఘటన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగింది. దీన్ని అంతరిక్ష పరిశోధనల్లోనే మర్చిపోలేని ఒక విషాదకరమైన రోజుగా చెప్తారు. ఏడుగురు ఆస్ట్రోనాట్స్ ఉన్న ఒక ఛాలెంజర్ స్పేస్ షటిల్ అది బయలుదేరిన డెబ్బై మూడు సెకండ్ల తర్వాత, అంటే భూమికి పద్నాలుగు వేల మీటర్ల ఎత్తులో ఉండగా ప్రపంచం అంతా చూస్తుండగా ఒక్కసారిగా పేలిపోయింది. దాంట్లో ఉన్న ఆస్ట్రోనాట్స్ అందరూ చనిపోయారు. ఆ తర్వాత రెండు వేల మూడులో కొలంబియా స్పేస్ షటిల్ ప్రమాదం, దీంట్లోని కల్పనా చావ్లా గారు మరణించారు. ఆ తర్వాత నాసా తన స్పేస్ ప్రోగ్రామ్ అయినటువంటి the space shuttle ప్రోగ్రామ్ని ఆపేసింది మొత్తానికి. దీనికి ప్రధానమైన కారణం కొలంబియా ప్రమాదం అని చెప్తారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు రెండు వేల మూడులో జరిగిన ఈ ప్రమాదాలు కాక నాసా విజయవంతంగా నూట ముప్పై మూడు స్పేస్ మిషన్లని కండక్ట్ చేసింది. కానీ ఆస్ట్రోనాట్స్ని భూమి మీదకి తీసుకొచ్చే స్పేస్ షటిల్ ప్రోగ్రామ్ని రెండు వేల పదకొండులో కంప్లీట్గా నిలిపేసింది. అయితే తమ ఆస్ట్రోనాట్స్ని అంతరిక్షంలోకి సొంత స్పేస్ క్రాఫ్ట్ ద్వారా పంపకుండా ప్రైవేట్ కంపెనీలకి కాంట్రాక్ట్లు ఇచ్చి పంపుతూ ఉంది నాసా. ఎందుకంటే ఖర్చుల నియంత్రణ, ఆస్ట్రోనాట్స్ని మరింత సేఫ్గా అంతరిక్ష యాత్ర చేసే కెపాసిటీ ఉన్న రెండు సంస్థలకి నాసా ఈ కాంట్రాక్ట్లు ఇచ్చింది. ఆ రెండు సంస్థలే బోయింగ్, ఇంకొకటి స్పేస్ ఎక్స్. బోయింగ్ కంపెనీ తయారు చేసినటువంటి బోయింగ్ స్టార్ లైనర్ ద్వారానే sunita williams ఐఎస్ఎస్కి వెళ్ళి దాంట్లో లోపం వల్ల అక్కడే చిక్కుకుపోయారు. పంతొమ్మిది వందల ఎనభై మూడు రెండు వేల మూడు విషాద ఘటనల తర్వాత ఆస్ట్రనాట్స్ని భూమి మీదకి సేఫ్గా తీసుకొచ్చే విషయంలో నాసా బాగా ఫోకస్ చేసింది. అస్సలు రిస్క్ చేయట్లేదు. స్టార్ లైనర్లో సమస్యలు ఉండడంతో దాంట్లో సునీత విలియమ్స్ని ఇంకో ఆస్ట్రనాట్స్ని భూమి మీదకి తీసుకొచ్చే రిస్క్ అస్సలు చేయలేదు నాసా. అందుకే రెండు వేల ఇరవై ఐదు వరకు వాళ్ళని అక్కడే ఉంచాలని నాసా డిసైడ్ అయింది. మరి వీరిని భూమి మీదకి సేఫ్గా తీసుకురావడానికి సేఫ్గా ఉన్న స్పేస్ క్రాఫ్ట్ కోసం నాసా ప్రయత్నించింది. అందుకని ఎలన్ మస్క్కి చెందిన స్పేస్ ఎక్స్ కంపెనీ ఉంది కదా, ఆ కంపెనీ తయారు చేసిన డ్రాగన్ అనే స్పేస్ క్రాఫ్ట్ ద్వారా తీసుకురావాలని అనుకున్నారు. ఈ స్పేస్ ఎక్స్ కంపెనీ బోయింగ్ కంపెనీకి అపోనెంట్. అందుకని స్పేస్ ఎక్స్ తయారు చేసిన స్పేస్ క్రాఫ్ట్లో వీరిని తిరిగి తీసుకురావడం అనేది బోయింగ్ కంపెనీకి నచ్చట్లేదు. ఇప్పుడు స్పేస్ ఎక్స్కి చెందిన డ్రాగన్ అనే స్పేస్ క్రాఫ్టే ఐఎస్ఎస్తో డాకింగ్ అయింది. దాంట్లోనే sunita williams తిరిగి రానున్నారు. అయితే మరి ఆస్ట్రోనాట్స్ భూమి మీదకి రావడం అనేది ఎందుకంత డేంజర్ అనేది తెలుసుకుందాం. నిజానికి వారు అంతరిక్షంలోకి వెళ్లడం కన్నా కూడా తిరిగి రావడంలోనే ఎక్కువ డేంజరస్ ఛాలెంజెస్ ఉంటాయి. ఆస్ట్రోనాట్స్ ఉన్న స్పేస్ క్రాఫ్ట్ ఆ కక్షలో నుంచి భూమి వాతావరణంలోకి ప్రవేశించినప్పుడు ఆ గ్రావిటీ వల్ల గంటకి ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ల స్పీడ్తో స్పేస్ క్రాఫ్ట్ భూమి వైపు దూసుకొస్తుంటుంది. ఆ స్పీడ్లో వాతావరణంలో ఉన్న గాలి ఫ్రిక్షన్ వల్ల దాదాపు పదహారు వందల యాభై డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతకి గురవుతుంది ఆ స్పేస్ క్రాఫ్ట్. పదహారు వందల యాభై డిగ్రీల సెల్సియస్ అంటే మనం వంట చేసుకునే నూనె జస్ట్ రెండు వందల డిగ్రీల వేడే ఉంటుంది. పదహారు వందల డిగ్రీలంటే మరుగుతున్న లావా అంత వేడి అనుకోవచ్చు. భూమి మీదకి తిరిగి వస్తున్న స్పేస్ క్రాఫ్ట్ల వీడియోలు గనక మీరు చూస్తే మండుతున్న ఒక అగ్నిగోళం భూమి మీదకు వస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంత అసాధారణమైన స్పీడ్తో భూమి మీదకి దూసుకొచ్చే స్పేస్ క్రాఫ్ట్ స్పీడ్ కొన్ని క్షణాల్లోనే తగ్గాలి. ఇంకా భగ్గుమనే ఆ వేడి కూడా తగ్గించుకొని ల్యాండ్ అవ్వాలి. లేదంటే ఆ స్పేస్ క్రాఫ్ట్ భూమిని గుద్దుకోవడమో పేలిపోవడమో జరుగుతుంది. అంతరిక్ష ప్రయాణంలోని ఈ డేంజరస్ ఛాలెంజెస్ చాలా కీలకమైనవి. అయితే వేడిని తట్టుకోవడం కోసం హీట్ షీల్డ్స్, ఇంకా స్పీడ్ తగ్గడం కోసం పారాషూట్ లాంటి వ్యవస్థలు స్పేస్ క్రాఫ్ట్లో ఉంటాయి. ఈ హీట్ షీల్డ్లని భూమి మీదకి తిరిగొచ్చేటప్పుడు స్పేస్ క్రాఫ్ట్ ఎదుర్కొనే టెంపరేచర్ని లెక్కించి దానికి తగ్గట్టుగా ఈ హీట్ షీల్డ్ని అమర్చుతారు. దీన్ని ప్రత్యేకమైన మెటల్స్తో తయారు చేస్తారు. సూర్యుడి దగ్గరకు వెళ్లే స్పేస్ క్రాఫ్ట్లలో కూడా ఇట్లాంటి టెక్నాలజీనే వాడతారు. స్పేస్ క్రాఫ్ట్ భూమి వాతావరణంలోకి ప్రవేశించిన తర్వాత కాసేపటికి గాలి నిరోధకత అంటే విండ్ రెసిస్టెన్స్ అంటారు కదా, దాని కారణంగా స్పేస్ క్రాఫ్ట్ యొక్క స్పీడ్ అనేది ఆటోమేటిక్గా బాగా తగ్గుతుంది. భూమి నుంచి పది కిలోమీటర్ల నుంచి ఒక యాభై కిలోమీటర్ల ఎత్తు దాకా ఆ లెవెల్లో స్పేస్ క్రాఫ్ట్ ఉన్నప్పుడు ఈ విండ్ రెసిస్టెన్స్ ఎఫెక్ట్ అనేది బాగా పనిచేస్తుంది. అలా గంటకు ముప్పై ఎనిమిది వేల కిలోమీటర్ల స్పీడ్ నుంచి మెల్లమెల్లగా వెయ్యి కిలోమీటర్ల స్పీడ్కి తగ్గిపోతుంది. అయినా కానీ ఆ స్పీడ్ కూడా సేఫ్ ల్యాండింగ్కి అనుకూలం కాదు. అందుకే స్పేస్ క్రాఫ్ట్ భూమిని దగ్గరవుతున్న కొద్దీ దాని వేగాన్ని తగ్గించడానికి వేరే వేరే లెవెల్స్లో దాంట్లో ముందే ఫిక్స్ చేసిన పారాచూట్లని వదులుతారు. అలా స్పేస్ క్రాఫ్ట్ స్పీడ్ని గంటకి రెండు నుంచి ఒకటి పాయింట్ ఐదు మీటర్స్కి తగ్గించి సేఫ్గా నీళ్లపైన అంటే ఎక్కడైనా సముద్రంలో దించుతారు. అక్కడ రెడీగా ఉన్న షిప్స్ ఆస్ట్రనాట్స్ని సేఫ్గా బయటకు తీసుకొస్తాయి. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమన్నా మీకు క్వశ్చన్స్ ఉన్నా కానీ కామెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి Detail edition telugu యూట్యూబ్ ఛానల్ని. అట్లాగే సోషల్ మీడియా హ్యాండిల్స్లో కూడా డీటెయిల్ ఎడిషన్ తెలుగుని ఫాలో అవ్వండి. Thanks for watching.